Hello అండి, ఇది మనకు ప్రాజెక్ట్ వచ్చేసి కొండాపూర్ రాఘవేంద్ర కాలనీలో ఉంది. మనకు హైటెన్షన్ లైన్ నుంచి 300 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది మనకి ప్రాజెక్టు. మనకి ల్యాండ్ వచ్చేసి 600 స్క్వేర్ యార్డ్లో G+5 total flats వచ్చేసి మనకు 10 ఫ్లాట్స్ ఉంటాయి. మనకు అవైలబుల్ వచ్చేసి 5 ఫ్లాట్స్ ఉన్నాయండి. ఇందులో 1900 SFT east facings available ఉన్నాయి. సో మనం ఒకసారి మన వీడియోలో ఒకసారి అపార్ట్మెంట్ కవర్ చేద్దాం రండి. మనం చూస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసి ఇదేనండి. G+5 ఫ్లోర్కి 2 flats, north facing and east facing. మనకు అవైలబుల్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అవైలబుల్ ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేద్దాం. రెడీ టు మూవ్ అండి. మనకు ప్రాజెక్ట్ వచ్చేసి ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది వర్క్ కూడా. సో ఇది ఎంట్రన్స్, 2 ఎంట్రన్స్ గేట్స్ ఉంటాయి మనకి. సో ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి వేదాన్స్ ఇలియసన్. సో మన పవర్ బ్యాకప్, సీసీ కెమెరాలు, Manjeera, bore and with car parking, bike parking available అండి. వాచ్మెన్ రూమ్ కూడా ఉంటుంది మనకి ఇక్కడ. ఒకసారి మీరు ప్రాజెక్ట్ చూడొచ్చు, ఎలివేషన్ ఇట్లా ఒకసారి నేమ్ కూడా చూడొచ్చు మీరు. సో మనం ఫస్ట్ గేట్ నుంచి ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్ గేట్, ఫస్ట్ గేట్ ఇది చూడొచ్చు. ఇది మనకు 5 కార్ పార్కింగ్ వస్తాయి ఇక్కడ. మొత్తం టోటల్ 5 కార్ పార్కింగ్ వస్తాయి ఇటు సైడ్. సెకండ్ గేట్ నుంచి వెళ్ళి 5 పార్కింగ్ ఉంటుంది. మొత్తం టోటల్ 10 కార్ పార్కింగ్ వస్తాయి మనకి ఇక్కడ. మీకు స్పేసెస్గా ఉంది ఇక్కడ కార్ పార్కింగ్ కూడా. సో మనకి ఇక్కడ లిఫ్ట్ ఇక్కడ వస్తుందండి. లిఫ్ట్ అండ్ స్టెప్స్ దీని పక్క సైడ్ నుంచి ఉంటాయి. స్టెప్స్ అండి ఇవి మనకి. ఆల్రెడీ మీటర్స్ కూడా అన్నీ కనెక్ట్ అయిపోయిందండి. మీటర్స్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ మనకు బోరు అండ్ మంజీరా అవైలబుల్ ఉందండి. ఒకసారి చూడొచ్చు. ఇది సెకండ్ గేట్ ఎంట్రన్స్. ఇది మీరు ఒకసారి చూడొచ్చు. ఇది ఈ ఎంట్రన్స్ నుంచి ఇటు ఒక 5 కార్ పార్కింగ్ ఉంటాయి మీకు. ఇక్కడ వచ్చేసి వాచ్మెన్ రూమ్ ఉంది, అవైలబుల్ ఉంది వాచ్మెన్ రూమ్ కూడా.
ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాము. ఒకటి 3 BHK మనకు అవైలబుల్ ఉంది. సో ఒకటి వీడియో షూట్ చేస్తున్నాం 3 BHK. ఇదంతా కారిడార్, ఇక్కడ లిఫ్ట్ వస్తుంది. ఇది మనకు రైట్ సైడ్ ఉంది, నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ ఇది. సో మనకి ఇప్పుడు అవైలబుల్ వచ్చేసి east facing. So east facing ఏంటంటే ఇక్కడ కారిడార్ వస్తుంది. మీరు ఇక్కడ డైరెక్ట్ గ్రిల్ పెట్టుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఇది సపరేట్ ఉంటుంది మీకు. ఇక్కడ స్పేసెస్ అనేది మీకు ఇదంతా కలిసి వస్తుంది మీకు ఇక్కడ. సో బయట చూడండి ఒకసారి, బయట వ్యూ కూడా మీరు చూడొచ్చు. అంతా రెసిడెన్షియల్ జోన్ అన్నమాట ఇది మనకి. ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది ఇక్కడ. రోడ్స్ గిట్లా కానీ కనెక్టివిటీ టోటలీ కారిడార్ మనకి. సో ఎంట్రన్స్ ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది ఇది మనకి. ఈ ఫ్రంట్ డోర్ కూడా మనకు టేక్ వుడ్ అనమాట, ప్యూర్ టేక్ వుడ్. సో ఇది మనకి హాలు. టోటల్ SFT వచ్చేసి 1900 SFT, east facing. So మనం ఇప్పుడు హాల్ను కవర్ చేస్తున్నాము. ఇది ఓపెన్ కిచెన్, ఇది డైనింగ్ ఏరియా. సో మనకి ఇక్కడ ఓపెన్ కిచెన్ చూడొచ్చు. ఇది వచ్చేసి మనకు ఒకటి పూజ గది. ఇక్కడ మీకు పూజ గది కూడా ప్రొవైడ్ చేశాం. ఇది ఓపెన్ కిచెన్, ఇక్కడ డైనింగ్ హాల్, అటు వచ్చేసి మనకు వాష్ ఏరియా. సో మనం కూడా వాష్ ఏరియాని కూడా కవర్ చేస్తున్నాము. సో ఇదంతా వాష్ ఏరియా మనకి. సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాం. మాస్టర్ బెడ్రూమ్ మనకు అటాచ్ వాష్రూమ్ వస్తుంది, చూడొచ్చు మీరు. Attach washroom.
సో మనకి ఎదురుగా ఉన్నది వచ్చేసి కామన్ వాష్ ఏరియా. సో మనం ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాము. చిల్డ్రన్ బెడ్రూమ్లో మీకు అటాచ్ వాష్రూమ్ వస్తుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, మనకు అటాచ్ వాష్రూమ్ ఉంది ఇందులో. ఇది కామన్ వాష్ ఏరియా అండి, చూడొచ్చు మనం ఒకసారి కవర్ చేస్తున్నాం కామన్ వాష్ ఏరియా కూడా. సో మనం నెక్స్ట్ వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాము. Guest bedroom. So దీనికి ఒక బాల్కనీ కూడా వచ్చేది. మీకు రూమ్ అండ్ బాల్కనీ కూడా కవర్ చేస్తాం. సో బాల్కనీ కూడా కవర్ చేస్తున్నాము. బాల్కనీ నుంచి వ్యూ అన్నమాట ఇది. సో మనం 3 BHK మొత్తం టోటల్ ఫ్లాట్స్ మనం కవర్ చేసామండి. మనకు లిమిటెడ్ ఫ్లాట్స్ ఉన్నాయి, ఓన్లీ 5 ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి ఇందులోని. టోటల్ 10 ఫ్లాట్స్లో 5 ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి.